ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక ఆశ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక ఆలోచన ఉంటుంది, వాళ్ళ హృదయ వాంఛలు ఉంటాయి, తీరని కోరికలు ఉంటాయి, ప్రార్థనలు చేస్తూ ఉంటారు. దేవుడు అన్ని రకాలు కలిపి అన్ని రకాలుగా సిద్ధపరిచి ఉంచాడు. అది ప్రతి విధమైన ఆశీర్వాదం, ప్రతి విధమైనటువంటి దీవెన, ప్రతి విధమైనటువంటి సమృద్ధి అన్నీ కలిపి సిద్ధపరిచి ఉంచాడు. ఆరోగ్యం ఉన్నది, ఐశ్వర్యం ఉన్నది, సంతోషం ఉన్నది, సమాధానం ఉన్నది, గర్భఫలం ఉన్నది, వివాహం ఉన్నది, గృహాలున్నవి, ఇంకా ఉద్యోగములున్నాయి, చదువుల్లో ఉత్తీర్ణత ఉన్నది, ఇంకా ప్రతి అవసరత కూడా దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. ఈ రోజే సిద్ధపరిచి ఉంచాడు.